హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను భోగి పండుగ కదండి, అందుకని మా ఇంట్లో అయితే భోగి పండుగ రోజు చక్కెర పొంగలి ఎలా చేసుకుంటామో ఈరోజు మీకు చూపిస్తున్నానండి. అయితే మీకు అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. ఈ విధంగా కానీ చక్కెర పొంగలి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా సులువుగా చేసేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఒక గ్లాసుడు బియ్యము ముందుగా వేయించేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని స్టవ్ మీద ఈ బియ్యాన్ని వేయించుకోండి. బియ్యం కొద్దిగా వేగాక అప్పుడు కొద్దిగా పెసరపప్పు అన్నది వేసి వేయించుకోండి. కొద్దిగా బియ్యం అయితే వేగనివ్వండి ఒక ఐదు నిమిషాలు. వేగిపోయాక అప్పుడు ఈ పెసరపప్పుని కూడా వేసుకోండి. ఒక గ్లాసుడు బియ్యం తీసుకుంటే ఒక పావు గ్లాస్ పెసరపప్పు లేదా ఒక హాఫ్ గ్లాస్, హాఫ్ గ్లాస్ కూడా అక్కర్లేదు, పావు గ్లాసు పెసరపప్పు తీసుకోండి. ఈ రెండింటిని కలిపి దోరగా వేయించేసుకోండి. ఇంక వీటిని కడగాల్సిన అవసరం లేదండి. ఇవి బాగా వేగేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. భోగి రోజు ఎప్పుడు మేము ఈ విధంగానే చేసుకుంటామండి మా ఇంట్లోనైతే ఈ చక్కెర పొంగలి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత ఒక మూడు గ్లాసులు నీళ్లు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి ఉడకనివ్వండి. పక్క స్టవ్ మీద పాలు కూడా పెట్టుకోండి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ క్వాంటిటీకి అర లీటర్ పాలు సరిపోతాయండి. ఇది ఉడికి ఇలా దగ్గరికి అయ్యాక చూడండి, పాలు పొంగిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు పొంగిపోగానే ఇందులో వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని చూడండి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు ఈ వేడివేడి పాలను కూడా ఇందులో వేసుకోండి. ఒకవేళ పాలు అప్పుడే కాచినవి లేకపోయినా చల్లగా ఉన్నా పర్వాలేదు, వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలతోని దీన్ని ఉడికించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి.
పాలతోని ఉడకడం వల్ల ఈ చక్కెర పొంగలికి మంచి టేస్ట్ అన్నది వస్తుందండి. చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా దగ్గరికి అయిపోయేంత వరకు స్టవ్ మీదే ఉంచండి. ఇప్పుడు ఒక వంద గ్రాములు, వంద నుంచి నూట యాభై గ్రాములు నెయ్యి వేసుకోండి. వేసుకొని ఇలాచీ కూడా వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంక ఉడకదు అన్న డౌట్ ఏం అక్కర్లేదండి, మెత్తగానే ఉడికిపోతుందన్నమాట. లాస్ట్కి పంచదార అన్నది వెయ్యాలండి. ఫస్టే పంచదార వేసేయకూడదనమాట. ఇప్పుడు నేను పంచదార వేస్తున్నాను. పంచదార వేసుకొని కలిపేసుకోవాలండి. స్వీట్ కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ పంచదార వేసుకోండి, తక్కువ తింటే మీరు చేసిన దాన్ని బట్టి తక్కువే తీసుకోండి. ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసాను. ఇవి వేసుకొని ఒకసారి కలిపేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగల చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయినట్టే. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంటి దగ్గర ఈ విధంగా చేసి చూడండి. ఇంట్లో అందరూ ఇష్టంగానే తింటారు. బాగులేదని చెప్పడానికి వీలుండదు, ఆస్కారమే ఉండదన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే నేను ఈ చక్కెర పొంగలికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మరొకసారి మీకు అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. అయితే మీరు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.